చికెన్ కడ్డీలు పార్ట్ వన్ వీడియోలు అయితే ఆ చికెన్ కడ్డీలకు మసాలా ఎట్లా తయారు చేసినాం అనేది అయితే ఉంది. ఆ వీడియో ఫుల్ చూడాలనుకుంటే పార్ట్ వన్ చూడండి. ఇంకా పార్ట్ టూకి వచ్చినందుకు అందరికీ thanks. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎట్లుందో కింద కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోండి. ఇంకా పూర్తి వీడియో అయితే ఇప్పుడు చూడండి.
Everybody there.
కడ్డీలు చెక్కుతానే ఉండవే, ఎప్పుడు తింటావు?
మా చిన్నగా ఉన్నది
ఏమటా
ఎక్కడ దెంగుతారు ఈడ తింటే అప్పుడే తగిలేయాలి ఫస్ట్.
అంతే.
ఏమంత అవమానం భరిస్తున్నావు?
తెంగుతారు కదా కడ్డీలా కడ్డా అదేనా అదే సహదా.
ఏనా టపాకాయలు వేసినారా దాంట్లో? సరే నా పెట్టడం ఇది
కౌంట్ లేదురా కిలో
ఓ ఐదోసారి ఏంటదే?
అనుకోవచ్చు.
ఇదే బాగుంది ఐదు సార్లు కలిపి ఈసారి అంటే బాగా పెట్టడం కానీ నీట్గా వరుసగా.
ప్రతిసారి బాగుంటుందిరా ఆ పెట్టడంలో మా గౌసు
బాగుంది. పెట్టడంలో గౌసు సీనియరు బాగా.
పీజీ చేసినాడు.
అంటే సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ సరిగ్గా పెట్టలే కదా.
లే
అప్పుడు కొద్దిగా మందు ముందర పెట్టినారు. ఆ నాలుగు అవసరాల కోసం కొద్దిగా పానం లాగుతాను అది.
అక్కడ మందు ఉంది, ఆ పానం లాగుతుంది.
దవ్వే లఫోనా బాబాయ్
అబ్బా దవ్వాకి రగోలా బచ్చికి भी देते ना లౌడా ఇది నా బోలు గౌస్
క్యా కరేం భాయ్ ये వన్ త్రీ టూ
ఏహువా ఆ మందు కోసం కొద్దిగా పానం కొట్టుకునేది.
ఫోర్ సెవెన్ పానం కొట్టుకునేది.
ప్రాణం నిన్ను వదిలే.
బాబోయ్ थोड़ा दूंगा बोल रहा हूँ
बाबा क्या है अवले पड़ता है क्या तो ना
मैं बोलूँ मैं
क्या बोला रे?
क्या हो गया?
गुडले वाल गुडले वाल गुडले वाल अरे बोला है अయ్యా बोला అయ్యా बोला
క్యా బోలే బోలో. లే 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 నా రాజా.
లేదు. आओ भाई
ఇంకా కడ్డీలు అయితే సీలుస్తున్నాడు కాజన్న. అక్క ప్లేట్లోకి అయితే పని రానా ఈ పక్క రానా వాంచుదాం.
కింద కూడా తిన్నాడు ఒకటి.
आया
ఎర్రగడ్డలు నిమ్మకాయలు పెడితే ఇంకా ఇంకా పక్క వచ్చి ఐదో రౌండ్ అయితే వీళ్ళిద్దరికి అయితే దక్కింది.
సన్న పిల్లలు
ఇప్పుడు చికెన్ కడ్డీలు టేస్ట్ అయితే ఎట్టుందో కనుక్కుందా అన్న. టేస్ట్ ఎట్టుందినా?
సూపర్.
తిన్నావరా హూకా?
నా టేస్ట్ ఎట్టుంది నా?
చాలా బాగుంది. మా బావని చేయడం బాగాలేకపోవడమా?
ఎవరన్నా మీ బాగుంది?
క్రెడిట్ అంతా ఖాజా భాయ్కే దక్కాలి.
డెబిట్ ఎవరికి దక్కాలనా?
ఈ మంచి
ఈ మనిషికి డెబిటా? ఎవరు? పులిరాజు బ్రోనా?
ఫుల్ రాజ్ బ్రో.
ఇంకా వాంచున్నాడే పులిరాజు బ్రో.
తినేదే.
నాలుగు వంతులు ఇంకా.
బ్రో నేను ఒకటి తీసుకుంటా బ్రో.
తీసుకో.
పిండుతాను నిమ్మకాయ.
పిండినా ఆల్రెడీ.
పిండినావా?
మీరు మీరు పిండుకుంటారు.
పెట్టినా ఒకసారి పులిరాజు బ్రోకి. బ్రో అంచి పెడతా, పెట్టించుకో.
లేదు, నువ్వే పెట్టేసుకో.
లేదు.
అబ్బా బాగుందా?
ఎవరు అసలు
ఇంకోసారి పెట్టినా
సౌండ్ వచ్చిందా?
బ్రో, పెట్టించుకో.
ఎందుకయ్యా పైన బ్రో పెట్టించు కదా.
అదేలే నా నోట్లో పెట్టంటనా,
నోట్లో పెట్టమని
వారే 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 పెట్టాలంట.
పెట్టునా తొందరగా.
सब नीचे होता है, पीछा हम पूरे वेस्ट करता है।
ఎటుంది బ్రో టేస్ట్?
పానీ బాబా.
బ్రో ట్యా బ్రో, ఎంతసేపు బ్రో? ఏం పెరుగా?
ఎస్.
మైనసా? ఓకే ఇదే బ్రో. ఏ ఎంత తెల్లగా ఉంది?
నా ఇక్కడ పోయినారు ఉంటా అయితే అన్న
మా కోసం మైనస్, మా కోసం
జర
ఏ ఎడదాలు పోయి
మా కోసం.
మైనస్ అయితే వచ్చింది. ఇంకా మైనస్ అద్దుకొని తినాలా? మైనస్తో ఏది తిన్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.
का माइनस अच्छा है।
कमाल भाई खाता है, वो खिलाता नहीं है।
మరి
का एक टुकड़ा दे,
బాగుంది.
टुकड़ा दे।
పులిరాజాకైతే మైనస్తో తినిపిస్తాడు బ్రో. ఇప్పుడు ఎట్టుంది బ్రో? నువ్వు కాదు, ఎట్టుందో చెప్పు.
కళ్ళు కానీ కండి కూడా.
అబ్బా
గౌస్ భాయ్
వేరే లెవెల్, సూపర్ టేస్ట్ మాత్రం మైనస్తో
ఎట్టుందినా?
చాలా బాగుంది. సూపర్ సూపర్ సూపర్.
ఏంది అది?
ఏంది
మైనస్ ప్లస్ కాదు, మైనసే.
మైనసా? ప్లస్ కాదన్నా? ఇంటూ
తెలీదు.
ఈజీగోల్డ్ ఇది ఇక్కడ ఉన్నాయి చూడు, ఎనభై ఎనిమిది తొంభై
ఎక్స్లు.
ఎస్ ఏం లేదు, ఎస్ వన్ రెడీ యా.
తొమ్మిది. ఎస్ అంటే తింటాది గుండె, తింటాది గుండె. ఆయన అడగాల్చండి,
ఏది నాను
అడకాడుతున్నాడు.
ఆయన అడగాల్చండి. నేను
పేపర్ ఏనాడు
జిమ్మియాల వేసి
మూతికేసి కొట్టాడే.
తీ పెడాగది.
ఏం కొట్టా? ఏమి ఏం కాదు నా బిడ్డు బాలన్న జిమ్మినాడు మొగాని చేసి
అన్ని పెట్టి
ఏంది బ్రో ఫైర్లో ఉన్నావు? హ్యాపీనా? నీకు భలే హ్యాపీ ఉంది కదా?
ఫుల్ ఫుల్
ఫుల్ హ్యాపీ. వంశీకి ఏం చేసినా హ్యాపీ.
अरे जरा साइड हटो भाई।
చేసావేంది నాను?
ఎట్టుందా? చల్లగా ఉంది, బాగుంది?
చల్లగా ఉంది ఇప్పుడు, చాలా బాగుంది.
చల్ల బాగుందా?
ఏ ఓ ఇతరాకి
ఏందినా డైలీ
ఉంది ఎరకు ఒకడు
ఏందన్నా నాకుంటాను?
మళ్ళీ
మైనస్
మైనస్ కాదు నాది,
ఇంకేంది,
అర్థు.
మేము ప్లస్ అనుకుంది.
నా ఏంది నాది? ఏంది నాది?
సాస్ అది
సా కిస్కి సాసు,
గౌస్ భాయ్కి సాసు,
किसकी सासु?
కిస్కి సాసు,
గౌస్ భాయ్కి
गोस भाई की सासु।
ఓ సాస్ నై, కిస్కి సాసు.
ఆ మంచి సాసు గౌస్ భాయ్కి సాస్ భాయ్.
पुलिराजा की सासु।
పులిరాజాకి ససరే బస్ స్టాండ్ కనే పల్లా వేసి పది రూపాయలు కొడుకు.
ससरे कहाँ है भाई?
బాబా के ससरे जो
ఏంది భాయ్?
बाबा के ससरे कहाँ है?
బాబా के ससरे खबर सान कने बैठे है।
ఓ కావాలంటే రేపు చూపిస్తా, రేపు పొద్దున్నే చూపిస్తా.
ఏంది?
పల్లీలు అమ్ముతారు వాళ్ళు, చెనికాయ పప్పులు పది రూపాయలని. సేమ్ ఆ మంచిగానే ఉంటాయి, ఏం తెలుసు పొట్ట ఉంటాయి ఆ మంచిగా.
అవునా బ్రో?
వాళ్ళ వాళ్ళే వాళ్ళు
మీ వాళ్ళంటేనే.
మామూలుగా వాళ్ళ వాళ్ళే.
అవు మీ వాళ్ళంటేనే బ్రో.
మేము చూడు ఎట్టున్నాం, హైట్ చూడు,
ఇందో
వాళ్ళు చూడు ఎట్టున్నారు.
రూపాయి మిల్లారు అట్లే ఆడ రూపాయి చిక్కింది
రైటా
అవునా,
నా ఎటుంది నా?
మెత్తగా
ఎవరు నా చేసింది?
మా చిన్న
నేనే.
మళ్ళీ ఉందిరా ఇప్పుడు.
బాగుందా?
నా నువ్వు ఎంతమంది పట్టుకుంటావు అన్నా? నా నువ్వు ఎంతమంది పట్టుకుంటావు అన్నా డైలీ? ఏనా పొలగావు అంటే మీరు ఆ లొకేషన్ని ముందు నుంచే గెస్ చేస్తుంటారు ఎట్టేటనా?
చూస్తూ ఉంటాడు.
బేబే
యాక్షన్ సూపర్.
ఆయన ట్వంటీ టూ అవర్స్ అక్కడే ఉంటాడు, టూ అవర్స్ ఇంటికాడ ఉంటాడు వైఎంఆర్ కాలనీలో.
గురి చేసి పట్టుకుంటారేనా? టాలెంట్ ఎట్టొచ్చింది మీకు?
మూతికి అంత
నా ఇప్పుడు ఇక్కడ ముద్దు పెట్టాలంటే ఎవరికి పెడతారనా? ఆ బేగా పెడతావనా?
మళ్ళా అడుగు, మళ్ళా అడుగు.
ప్లీజ్ నా పెట్టుపోనా.
గడ్డి చేయకుండా కాల్లో ఊరు నువ్వే
నువ్వు ముద్దు పెడితే మెన్నువి.
పని సదాయావు
నువ్వు ముద్దు పెట్టకుంటే మోహన్వే కాదు పో.
మా ఏ అంత మాట నువ్వు చా చా
ఏముద్దులే ఊరు
నువ్వు ముద్దు పెట్టకుంటే మోహన్వే కాదు.
అట ముద్దు కాదు, మాకు నోటితోనే ముద్దు పెట్టాలా.
నోరుతో పెడతారా? నోరుతో కాకుండా
టోపీ టైప్ అట్ట ఉంది.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
క్యా ఆతానులే గోసు, క్యా ఆతానులే.
ఇంకా ముద్దు
గుండు గుండు రాసు.
గుండు బొచ్చురా యాడ మెడక పెట్టేది.
हाथ बढ़ाया उसमें नाले बनना।
ముద్దుగా పెట్టేది మెడకన్నా పెట్టేది ముద్దు.
అమ్మాయి అనుకునే
సరిగా పెట్టు.
బాగా పెట్టునా, లేచినాడులే బాగా పెట్టు.
బాగా పట్టు, బాగా పట్టుకుంటారులే.
సీరియస్ అయ్యాడు బాబు.
సీరియస్ అయినాడా?
ये चार का कम चला ना भाई, सौ ग्राम भी लगता नहीं गोशु।
నా లిప్ కిస్ పెట్టచ్చు కదనా? లిప్ కిస్ లిప్ కిస్ పెట్టచ్చు కదా.
పెడదాం కోసేపు రెస్ట్. ఆయన చేయి కడుక్కున్నాడు, కోసేపు ఉండి పెడదాం.
ఏదో చెప్తాను డైలాగు,
ఏం లేదులే,
ఏదో డైలాగ్ చెప్పినావు కదా, ఏదో నమ్మచ్చన్నా అదేదో.
నేను చెప్పలే ఊరికే.
చెప్పు ఇప్పుడు చెప్పినదే.
చెప్పు చెప్పు.
టోపీ నో నో నో
చెప్పు చెప్పు.
మళ్ళీ చెప్పు నువ్వు.
ఏం లేదు అఖిల్, కడ్డీలు కాలినా చూడు.
తిరుపతి వాళ్ళు అంట.
పగరా పగరా లైటింగ్ మళ్ళీ
లైటింగ్ వల్ల
ఇప్పుడు చెప్పు, ఏమన్నావు?
నువ్వు లేవు.
నువ్వు వచ్చావు
ఇబ్లాంక్ హౌస్ చాలా కామెడీ చేసినావు నువ్వు పోయేసరికి.
ఇదేనాడా?
కాయాబాయ్ మీద కౌంటర్ వేస్తానే.
టేస్ట్ ఎట్టుంది నా? నా టేస్ట్ ఎట్టుంది?
సూపర్గా ఉంది కాయా మాస్టర్. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్లో పోయి సప్లై చేయబడును.
వివాహాది శుభకార్యాలకు ఆర్డర్ పై సప్లై చేయాలి.
వస్తుంటాడా ఎవరికైనా?
వచ్చంటాడు.
వివాహాది శుభకార్యాలకు ఆర్డర్లపై సప్లై చేయాలి.
ఎవరికైనా వచ్చాడు. బైపాస్లో ఉంటాను, ఎఫ్జీ ఫంక్షన్ హాల్ కాడ.
ఈ మంచిగా చేసింది.
పెట్టు పెట్టు.
అన్న
ఏంది మెడకాయ పట్టుకున్నాడు?
गर्दन पकड़ ले कहीं ए के गर्दन पकड़ ले, ऐसा पकड़ ले, ऐसा पकड़ ले।
करू रे करू रे कहीं दिया
हाँ
టేస్ట్ ఎట్లా ఉంది?
पूसा मुझे पूछा यार भाई साले।
తినిపించిందిలే ఇందాక నేను.
తినిపించినావా? మళ్ళీ ఎప్పుడే తినంటాడు?
నీ ముందే కదా స్వామి ఇప్పుడు తినిపించింది నేను.
తిన్నాడా? తిని కూడా కొడతాడా?
తిని కూడా మళ్ళీ కొడతా అంటే అది అంత ఎక్కింది.
మైనస్ పూరా హక్కాదా.
ఎక్కిందే నా టేస్ట్?
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
ये बाजी का
ఆ మనిషిని అడగలే ఫస్ట్ నుంచి, నాకు ఎవరైనా అడిగినా గుర్తుంది.
अंधारा अंधारा
నువ్వు ఆకులన్నీ తగ్గినా పువ్వు
ये बोलो अब बोलूं मैं काम कर ले, काम करते बोलो ले तू कर ले कर ले तुम्हें जो
ఇదన్నా నయా అబ్బాయి నయా అబ్బాయి ఆబాయ్ ఆబాయ్
అలిగినాడు అలిగినాడు. బ్రో బ్రో బొంగమూతి చూపి బ్రో.
నయా అబ్బాయి ఆబాయ్ ఆబాయ్ गलती हो गलती हो गई नहीं नहीं गलती हो गई ले भाई।
यार मैं करता ना उड़े वो भाई बात करने को
మన మంచి
చిప్సురాలతో తెంగుతాడు,
పీనేకి పానీ రే, పీనేకి పానీ రే.
करने करने को।
भाई पान खाता है।
నీళ్ళు వేస్ట్ చేసినాడే.
थूक रहे हैं मजी
సినిమా డైలాగ్ చెప్పునా?
నాకేం రావు బ్రో, ఏం రావు నాకు, బిట్లే అన్నీ.
ఏదో ఒకటి సింపుల్గా సింపుల్గా
సౌండ్ చేస్తాడు చూడు, సౌండ్
ఇంకా
చెప్పునా?
చేస్తాడు చూడు baby.
yes you want ready yeah.
ఇంకా
ఊరు మొత్తం చూస్తారు
मुझे क्यों रहता
తిరుపతి
నొక్కలే వీడియో మళ్ళీ
నీ గులాబ్ జాములు గలగలాడతాయి కొద్దిసేపు ఉంటే మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండి. గులాబ్ జాములు గలగలాడతాయి కొద్దిసేపు ఉంటే మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండి. ఇప్పటికి హెచ్చరించి రెండో హెచ్చరిక జారీ చేసినాం నీకు.
మూడు సార్లు చెప్పు, నాలుగో సారి కూడా
ఎవరు చెప్తారా
మూడోసారి నీకు హెచ్చరికలు ఉండవు, డైరెక్ట్ అటాకులే.
చెప్తారా? నాలుగో సారి
ఏ సమయాన ఏమైనా జరగచ్చు.
వద్దులే.
డైరెక్ట్ అటాకే.
డైరెక్ట్ అటాకే.
అందరిది పట్టుకునే ఆ మనిషి ఒకరిని పట్టుకోలే రోజు.
అదొకటి పెండింగ్ ఉంది, నువ్వు చూసుకో. రెండు హెచ్చరికలు జారీ చేసాం, మూడోది డైరెక్ట్ అటాక్ ఉంటుంది.
ఇదో చూడు,
అట వేసావా?
ఈ పొగన్ దెంగ వచ్చి ఆ సినిమాలో లే సుఖదేవ్ గారిని వాడు అంటాడు సుఖదేవ్ అన్న పొగన్
వేస్తాడంట.
సర్లే, ఆయిల్తోనే ఆయిల్తోనే బెసాం రా నీకు రా.
దెంగ వచ్చి ఆ పొగన్ దెంగును.
ఆయిల్ కింద పూసి గుంజుతారు ఒకటేసారి, మొత్తం పిండుతా ఒకటేసారి బయటికి.
రే నువ్వు దూరం పెట్టాకరా.
తీయాకు ఒకసారి తీసారు
ఎవరు రారా
దాంతో సార్ మళ్ళా దరిద్రం అంతా నొత్తి ఎంత మట్టి ఇంకే వేస్ట్
నా దగ్గర ఉంటే నీ యూట్యూబ్ ఛానల్ ఎక్కిపోతా.
రాబా
హజారేమో నైతో గరుగులు ఎగ్జామ్ చలో.
అబ్బా
ब्लॉग लगा ले।
నీకు ఆమె ఇష్టం పనిలే రా, మాకోసమన్నా రాబా. నువ్వు ఏంది కావచ్చు లేచేటాను మధ్యలో అయిపోతాట, తీరా కారేటప్పుడు బాగా పోతావు.
మూట అనిసా అంటే వచ్చాను
రెండు గమ్మున్నా ఏదో వచ్చాను నా మీద అభిమానంతో మోట అని ఆడ కడ్డీలు కొన్ని కడ్డీ కానీ అని నీ బాబం మళ్ళీ నువ్వు ఇబ్బంది పెడతావే.
మూట అనిద్దామనే.
వంశన్న ఉందా?
లే లేదు హాస్పిటల్
ఏంది చేస్తాను ఏదైనా చేయను ఇప్పుడు?
ఏం చేయలే, ఏం చేశాను? పుట్టలే చీమ తిన్నది, దాన్ని బయటికి తెచ్చి వేసాను.
క్యా
ముంచే
పులిరాజు ఏం దీనంగా కూర్చున్నాడు?
దీనా ఏం కూర్చోలే, వర్క్ చేస్తున్నాడు బిజీగా.
మూడు అంచులు మందు తక్కువైందంట.
ఆ మంచి తాగేదే నాలుగు, మళ్ళీ దాంట్లో మూడేంది?
ఒకటి తక్కువైంది బోల్ రే, ఒకటి తక్కువైంది.
ఒక్కటి తక్కువైంది, ఒక్కటి తక్కువైంది.
ఏదో ఏదో చెయ్యి, తక్కువ ఉండేది ఏదో చూపి ఆ మంచికి.
మూసేసి ఉంటా ఈ టైంలో.
అబ్బాయి మ్యాన్షన్ హౌసా?
Peacock bar.
అరే చాలు రా కాలనే తిప్పు.
కాలనీయా?
ఆహా, తెల్లవారుతుంది ఇంకా.
ఏం చేస్తున్నావురా?
ఆహా, ఓహో,
అవి మళ్ళా తిరుగుతాయి.
అదే ఓ టెక్నికు.
ఆహా, ఓహో, ఆహా, ఓహో.
సరివా ఇక్కడ కూడా ఒక్కటన్నా తిప్పావరా?
తిప్పినా
అన్నీ మళ్ళా బుల్ల పక్క ఉన్నాయి బస్సులు పడినట్టు.
ఓకే రమ్మను.
ఎవరిని
నూనె వేస్తానా?
బెయ్
తెలుగులోకి వస్తే.
హాయ్ గైస్, ఇప్పుడే మేము ఫుల్ తినడం అయితే జరిగింది. మొత్తం ఐదు కేజీలు అయితే తెచ్చుకున్నాం చికెను. కానీ తినింది మాత్రం ఒక మూడు కేజీలు తినింటాం, ఇంకో రెండు కేజీల పైన మిగిలింది. మొత్తం ఆరు మంది ఏడు మంది తిన్నాం, అయినా కూడా మూడు కేజీలే తిన్నాం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. కానీ వీడియోకి మాత్రం ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. అట్టనే వీడియో ఎట్టుందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకెందుకు బా లేటు, గోడను మూసారు, పోయేస్తాం.
కూడా కూడా.
Bye friends.
Bye friends.
బాగా అందరం అయితే ఫుల్గా తినేసినాం. బాగా ఎంజాయ్గా చేసుకుంటా అయితే అందరం ఇప్పుడు కడ్డీలు చికెన్ అయితే అయిపోయింది. ఇంకో వీడియో అయితే మేము ముందుకు వస్తాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి చాలు. అట్టే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. Bye friends.